హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు మీరా, నాలుగవ భాగం, రచన మీరా లక్ష్మీ గారు. శేఖరం రాత్రి తొమ్మిది దాటాక వచ్చాడు. అన్నగారితో ఓ పది నిమిషాలు మాట్లాడి తన గదిలోకి వెళ్ళిపోయాడు. సాధారణంగా శేఖర్ వచ్చేసరికి రాజేంద్ర పడుకున్నా కాసేపు కబుర్లు చెప్పడం అతనికి అలవాటు. శేఖరం వచ్చే వరకు అరుణ పడుకోదు. పదకొండు గంటలు దాటిపోతే ఏమో గాని శేఖరం వచ్చేసరికి అరుణ కూడా అక్కడే ఉంది. అరుణతో శేఖరం ఏం మాట్లాడలేదు. అతను అదోలా కనిపించడంతో ఆమె మౌనంగా ఉండిపోయింది. ఎందుకలా ఉన్నాడా అనుకుంది. మర్నాడు పొద్దున కూడా అదోలాగానే కనిపించాడు. అన్నగారు మొహం కడుక్కుని వచ్చేసరికి తనే కాఫీ తీసుకొచ్చింది అరుణ. శేఖరం ఎప్పటిలా నువ్వు తీసుకొచ్చామే అని అడగలేదు. మౌనంగా ఊరుకున్నాడు. ఎందుకిలా ఉన్నాడు అనుకుంది అరుణ. ఎవరైనా కాస్త కోపంగా కనిపిస్తే భయం, దిగులు, బాధ కలుగుతాయి అరుణకి. చివరికి అడిగేసింది, అలా ఉన్నావేమన్నయ్యా? ఆ అంటూ తలెత్తాడు శేఖరం. ఆ కళ్ళు నిండుగా అన్నగారంటే అభిమానం, ప్రేమ తొణికిసలాడుతున్నాయి. అరుణని తనేమన ఏమనగలడు? వాళ్ళ గురించి అరుణనని తన మనసును బాధ పెట్టలేడు. అయినా ఆమె ఏం చేసింది మధ్య? ఏమిటన్నయ్య అలా చూస్తున్నావు, అలా ఉన్నావేం? లాలనగా అడిగింది. ఎలా ఉన్నాను అన్నాడు శేఖరం చిన్నగా నవ్వుతూ. ఏమిటో పరధ్యానంగా ఉన్నావు. పరధ్యానమా? దానికి నాకు పగ తెలిసి దాని జోలికి పోను. పోనీ అదే నీ దగ్గరికి వచ్చిందేమో, తన్ని అవతలికి గెంటుతాను అన్నాడు నవ్వుతూ. అరుణ కూడా నవ్వేసింది. తర్వాత ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. క్రితం రోజు జ్యోతిని చూసినప్పటి నుంచి అతనికి చాలా చిరాగ్గా ఉంది. కోటేశ్వరరావు గారు మీ ఇల్లు ఎక్కడో తెలియదయ్యా, మీ ఇల్లు ఎక్కడా అన్న ఏదో మాటల్లో తను తప్పించేశాడు. అలాగే రెండు మూడు సార్లు కోటేశ్వరరావు గారు తను కారులో ఎక్కడికో వెళ్ళి వస్తుంటే నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటే కూడా ఏదో వంకపెట్టి తప్పించుకుంటూ వచ్చాడు. నాలుగు సార్లు తండ్రి వస్తే ఆ తర్వాత జ్యోతి కూడా వస్తుందని. జ్యోతికి ఇల్లు తెలియదు, అరుణతో పరిచయం లేదు. ఇది మీరా చేసిన పని. మొత్తం ఆ గ్రూప్కి నాయకురాలు కదా, జ్యోతికి పర్సనల్ సెక్రటరీ అన్నమాట. వాళ్ళంతా ఏదో ప్లాన్ వేసుకొచ్చారన్నమాట. వీళ్ళకి బుద్ధి చెప్పడం తనకి బాగా తెలుసు. ముందు మీరాని ఇక్కడికి రాకుండా చేయాలి. తను పొరపాటు చేశారు. అది వరకే ఆ పని చేసి ఉండాల్సింది. మధ్యలో తన కళ్ళకి తెరలా మైకం కమ్మేసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మొట్టమొదట చేయవలసిన పని మీరాని ఇక్కడికి రాకుండా చేయటం. మొదట అరుణనే మీరా స్నేహం మానేయమని గట్టిగా చెప్పాలనుకున్నాడు శేఖరం. కానీ దానివల్ల చాలా ఆరాలు వస్తాయి. ఎందుకంటుంది ఈ గొడవలన్నీ ఎందుకు? తనకే ఏదైనా ఘాటుగా వార్నింగ్ ఇస్తే సరిపోతుంది అనుకున్నాడు.
ఇతని ఆలోచనలు ఇక్కడ ఇలా ఉంటే అక్కడ మీరా క్రితం రోజు శేఖరం రాకుండా జ్యోతి వెళ్ళిపోతే బాగుండుననుకుంది. కానీ అతను రానే వచ్చాడు. అసలు గొడవపడ్డ జ్యోతిని వదిలేసి అతను మాటిమాటికి తన కేసు అలా గుచ్చి చూడటం కంపరం పెడుతూనే ఉంది. అయినా తనేం తప్పు చేయనప్పుడు తనెందుకు భయపడాలి అనుకుంటూనే ఉంది. మళ్ళీ చూస్తే ఏదో భయం. మొత్తం సంగతంతా అరుణకి చెప్పేస్తే అనిపించింది. అంతలోనే మళ్ళీ ఒక విధమైన మొండితనం ప్రవేశించింది. తన వల్ల చిన్న తప్పు కూడా లేదు. అలాంటప్పుడు తన భుజాలు తడుముకోవటం ఎలాగన్నా చూడని, తనకేం భయం లేదు అనుకుంది. ఆ రోజు మ్యాట్నీకి వెళ్ళడానికి లేకపోయినందున ఈ రోజు మొదటి ఆటకి వెళదాం రమ్మని ఆ రోజే చెప్పింది అరుణ. వెళ్లే రోజు వచ్చేదాకా వెళ్ళనా మాననా అనుకుంది మీరా. కొన్ని క్షణాలు తటపటాయించిన ఆమె తర్వాత వెళ్ళటానికే నిశ్చయించుకుంది. తల్లి బట్టలు కుట్టుకుంటుంది. తల్లి కుట్టిన బట్టలకి కాజాలు బటన్ కుట్టసాగింది మీరా. ఈ మధ్య కాంతమ్మకి ఒంట్లో బాగుండటం లేదు. కొన్నాళ్ళు కాంతమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నోట్ల కట్టలు చేతిలో ఉండాలి. మీరా ఊరుకోలేదు. పోనీ స్కూల్కి సెలవులు కదా, రెస్ట్ తీసుకోమంటే కాంతమ్మ వినదు. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలంటుంది. సెంటర్కి కోటా వచ్చిందంటే విడవకుండా తీసుకుంటుంది, వద్దంటే వినదు. తల్లి పని చేసుకుంటుంటే చేతనైనంత వరకు ఆమె కూడా కుడుతుంది. తల్లి మిషన్ కుడుతుంటే తను కాజా బటన్స్ కుడుతుంది. ఆమె బలవంతం చేసి తల్లిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. నీరసం వల్ల ఏం పర్వాలేదని మందులు రాసిచ్చాడు డాక్టర్. విశ్రాంతి తీసుకోవాలన్నాడు. కానీ ఆవిడ వినలేదు. మీరాకి విసుకొచ్చి ఊరుకుంది. సరోజినీదేవమ్మగారు సూర్యకుమార్ తోటి నిన్ను రమ్మని కబురు చేశారు. సాయంత్రం అలా వెళ్ళిరా అంది కాంతమ్మ. ఆమె ఆశ్చర్యపోయింది. తానెందుకు? నన్నా అంది ఆశ్చర్యంగా. ఆ నిన్నే అంది ఆవిడ. నన్నెందుకు? నాతోటేం పని? నిన్నని చెప్తే పొరపాటుగా ఆవిడ అలా చెప్పిందేమో అంది మీరా. మీ అమ్మాయి అని చెప్తేనే. పోనీ ఓసారి వెళ్ళి రాకూడదు? ఈరోజు అరుణ రమ్మంది. ఈరోజు సినిమాకి ఆ రోజు సినిమాకి వెళ్ళలేదుగా, ఈరోజు వెళదాం రమ్మంది. సినిమాకి రేపు వెళ్ళవచ్చు, అదెక్కడికి పోతుంది? కబురు చేసినప్పుడు వెళ్ళకపోతే బాగుండదు. అక్కడికి వెళ్ళడం ఆమెకి ఇష్టం లేదు. వెళ్ళకపోతే తల్లి ఊరుకోదు. రేపు వెళతాలే, ఈరోజు నేను వెళ్ళకపోతే ఇంకా అరుణకి కోపం వస్తుంది. రేపు తప్పకుండా వెళతాను అంది ఆమె. కుసుమ అరుణ దగ్గరకు వచ్చి అంది, అరుణ, ప్లీడర్ గారింటికి నువ్వు వెళ్ళి వచ్చేయ్. అదేం నువ్వు రావా అంది అరుణ. వద్దామనే అనుకున్నాను, హనుమాయమ్మగారు రమ్మని ఫోన్ చేసింది, నువ్వు వెళ్ళి వచ్చేయ్ అని కుసుమ వెళ్ళిపోయింది. కనీసం సుందరినన్నా పంపకూడదు. ఆ ప్లీడర్ గారింట్లో తనకెవరి ఎవరితోనూ పరిచయం లేదు. ఈరోజు కూడా సినిమా సున్నాయే అనుకుంది అరుణ. పోనీ వెళ్ళి మొహం చూపించి వస్తే సరి అనుకుంది మళ్ళీ. అరుణ ఐదు నిమిషాల్లో తయారైంది. పది నిమిషాలు మీరా వస్తుందేమోనని చూసింది. ఆమెను తీసుకుని వెళ్ళి అటునుంచి సినిమాకి వెళ్ళవచ్చును. మీరా రాలేదు. అరుణ వాచి చూసుకుంది. ఇంకా టైం ఉందిగా, ఈలోగా వెళ్ళి వచ్చేస్తే అనుకుంది. కుసుమ సుందరి కూడా తయారయ్యారు. అరుణ శేఖరం దగ్గరకు వచ్చింది.
అన్నయ్య, నేను ప్లీడర్ గారింటికి వెళ్ళొస్తాను. వదిన వాళ్ళు కూడా ఎక్కడికో వెళుతున్నారు. మీరా వస్తే ఉండమని చెప్తావా? నేను లేనని వెళ్ళిపోతుందేమో. ఇప్పుడే వస్తానని కూర్చోమని చెప్పు అంది అరుణ. మీరా వస్తుంది అతని చెవుల్లో అమృతం పోసినట్లయింది. కుసుమ వచ్చి తను ఎక్కడికో వెళ్ళాలంటూ అనడం తను విన్నాడు. ఒకవేళ నువ్వు వెళ్ళిన వెంటనే వచ్చినా వస్తావని చెప్పనా అన్నాడు శేఖరం కుతూహలాన్ని అణుచుకుంటూ. ఆ అలాగే చెప్పు, నేను అక్కడేం కూర్చోను, చెప్తావా అంది. దానికేం భాగ్యం, అలాగే చెప్తాను. కానీ ఆవిడగారు నన్ను ఏ భూతాన్నో అనుకుని పారిపోతే మాత్రం నేను ఆపలేను అన్నాడు శేఖరం నవ్వుతూ. అతనికి చాలా సంతోషంగా ఉంది, ఇంత మంచి అవకాశం ఇంత త్వరలో లభి లభించబోతున్నందుకు. వెళదామని రెండడుగులు వేసిన ఆమె ఆగింది. అస్తమాను అలా అంటున్నావేంటి? మొదటించి నేను గమనిస్తూనే ఉన్నా, నీకు మీరా అంటే గిట్టదల్లే ఉంది. ఇంతకీ ఆమె వస్తే ఉండమని చెప్తావా, లేక అదరగొట్టి తరిమేస్తావా అంది. చ, ఎందుకు అదరగొడతాను, ఎందుకు తరిమేస్తాను, నాకేం పని? నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా, నీ ఫ్రెండ్ని సగౌరవంగా ఆహ్వానించి కూర్చోబెడతాను అన్నాడు నవ్వుతూ శేఖరం. ఆమె అక్కడే కుర్చీలో కూర్చుంది. అదేమిటి వెళ్ళవా కంగారుగా అడిగాడు శేఖరం. ఏమో, నీ మాటలు నాకు అర్థం కావటం లేదు. వాళ్లతో నాకంత పరిచయం లేదు. నేను వెళ్ళకపోయినా ముంచుకుపోయిందేం లేదు, చాలా తీరిగ్గా అంది ఆమె. అరుణ వెళ్ళదేమోనని శేఖరం భయపడ్డాడు. అలా అని వదినకి చెప్పిరా అన్నాడు కాస్త విసుగ్గా. వదిన తోట భయంగా కళ్ళు వెడల్పు చేసింది ఆమె. మరి ఇంకెవరితో చెప్తావు? నువ్వు నువ్వు వెడతావనుకుని ఆవిడెక్కడికో వెళుతుంది. అయినా పిలిచినప్పుడు వెళ్ళకపోవటం ఏమిటి? నాకు ఇలాంటివి నచ్చవు. వెళ్ళి వదినతో చెప్పిరా, లేకపోతే నేనే వెళుదును కదా అంటుంది కొంచెం గట్టిగానే అన్నాడు శేఖరం. వదినగారితో వెళ్ళనని చెప్పటానికి భయపడి ఆమె వెళ్ళడానికి తయారైంది. అలాంటిది ఇప్పుడు వెళ్ళనని చెప్పడమా? ఆమె లేచి నిలబడుతూ అంది. మీరా వస్తే ఉండమని చెప్పు, ఇప్పుడే వచ్చేస్తాను. అలాగే వెళ్ళిరా, నువ్వు వచ్చాక నేను వెళతాను అన్నాడు శేఖరం. ఇప్పుడు అతనికి ధైర్యంగా ఉంది. ఆమె వెళ్ళిపోయింది. శేఖరం కిందికి వచ్చి హాల్లో కూర్చున్నాడు. వదిన వాళ్ళు వెళ్లే వరకు మీరా రాకుండా ఉంటే బాగుండునని కూడా అనుకున్నాడు. సుందరం ముందర సుందరి, ఆ వెనుక కుసుమ హాల్లోకి వచ్చారు. కుసుమ వెళుతూ శేఖరానికి వినిపించేలా తాయారమ్మతో అంది, ఇల్లు జాగ్రత్తగా చూస్తుండు, అరుణ వచ్చేస్తుంది. అంత క్రితం ఆవిడలా రెండు మూడు సార్లు తాయారమ్మకు చెప్పింది. తాయారమ్మ సరేనమ్మా అంది. మళ్ళీ ఇప్పుడు సరేనమ్మా అంది వినయంగా. ఆ రోజు నుండి శేఖరంతో మాట్లాడడం లేదు. ఇక ఎప్పుడూ శేఖరంతో మాట్లాడకూడదనుకుంది కుసుమ. అతనితో మాట్లాడవలసిన అవసరం తనకేం లేదని, ఎప్పటికీ రాదని కూడా అనుకుంది. గేటు వరకు వెళ్ళిన కుసుమ సుందరి ఆగిపోయారు. మొన్న హనుమాయమ్మ గారింటికి వెళ్ళినప్పుడు ఈ చీరే కట్టుకున్నావేమో సుందరి అంది కుసుమ తన చీర కేసు చూసుకుంటూ. అబ్బే అది కాదు అంది సుందరి. అవునంటే మళ్ళీ చీర మార్చుకోవడానికి ఇంకో గంట పడుతుంది. సిగ అలవాటు లేని సుందరికి చాలా బాధగా ఉంది. సుందరి సిగ నాకు అలవాటు లేదు బాబోయ్ అన్నా వినకుండా రెండు సవరాలు బిగించి సుందరికి సిగ చుట్టింది.
నెత్తి మీద పెద్ద బండ పెట్టినట్టుగా ఉంది. మెడ కదల్చాలన్నా చాలా బాధగా ఉంది. ఎప్పుడూ ఆ హనుమాయమ్మ గారింటికి వెళ్ళి రావటం అవుతుందా? ఎప్పుడెప్పుడు ఈ బరువును దించుకుందామా అని బాధపడుతుంది. కాకపోవడం ఏమిటి నీ మొహం? ఈ చీర చాలా బాగుందని ఎక్కడ కొన్నారని ఆవిడ అడగలేదు. తనకి కూడా తెప్పించి పెట్టమని అడిగింది కూడా అంది కుసుమ. ఇక గత్యంతరం లేనట్లు అవునవును అంది సుందరి ఉసూరుమంటూ. మళ్ళీ ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ఈసారి శేఖరం ఉసూరుమన్నాడు. వీళ్ళు వెళ్లకుండా మీరా వచ్చి వెళ్ళిపోతుందేమోనని అతనికి భయంగా ఉంది. కుసుమ ఇంకో చీర మార్చుకుంది. పది నిమిషాల్లో బయటికి వచ్చారు. శేఖరం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అతను లేచి కిటికీ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ముందర గేటు దాటింది సుందరి. గేటు దాటింది. కుసుమ ఓ కాలు బయటికేసిందల్లా క్షణం ఆగిపోయింది. మళ్ళీ ఏమొచ్చింది అనుకున్నాడు శేఖరం. కుసుమ గేటు మూసేస్తూ అంది, అరుణ లేదు, ఎక్కడికో వెళ్ళింది. ఎంతసేపు అయిందండి వెళ్ళి అని అడిగింది మీరా, తనని రమ్మని ఎక్కడికి వెళ్ళిందో అనుకుంటూ. ఇంత క్రితమే వెళ్ళింది, ఆలస్యం అవ్వచ్చు తనొచ్చేసరికి అని చెప్పింది. ఆ వచ్చిన వాళ్ళు ఎవరో కనిపించగా శేఖరం గుమ్మం దగ్గరికి వచ్చాడు. మీరా కనిపించింది. అంత దూరం నుండి వస్తే అరుణ లేకపోయేసరికి మీరాకి నిరుత్సాహం కలిగింది. తనని రమ్మని ఎక్కడికో వెళ్ళిపోయినందుకు అరుణ మీద కోపం వచ్చింది. నేను వచ్చి వెళ్ళానని చెప్పండి అని చెప్పి వెళ్ళిపోయింది మీరా. తర్వాత కుసుమ, సుందరి వెళ్ళిపోయారు. ఎంత మంచి అవకాశం చేజారిపోయింది. శేఖరానికి విసుగు, కోపం కలిగాయి. వదిన సుందరి ఇందాక వెనక్కి తిరిగి రాకుండా ఉంటే, ఒక రెండు మూడు నిమిషాలు మీరా ఆలస్యంగా వచ్చి ఉంటే ఎంత బాగుండేది. చ, తను వేసుకున్న ప్లాన్ అంతా పాడైంది. శేఖరం అసహనంగా హాల్లో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. అతనికి చాలా తిక్కగా ఉంది. అరుణ రాగానే కయ్యం పెట్టుకోవాలనుకున్నాడు. కుసుమ వాళ్ళు వెళ్ళిన పది నిమిషాలకి అరుణ వచ్చింది. అరుణ రావటమే హడావిడిగా వచ్చింది. వస్తూనే అన్నయ్య మీరా వచ్చిందా అని అడిగింది. శేఖరం పా పేపర్ చాటు నుంచే విసుగ్గా జవాబిచ్చాడు. మీరో మిరపకాయ బజ్జీయో, నువ్వు చెప్పిన అమ్మాయి వచ్చింది వెళ్ళింది. అతని విసుగుని అరుణ గుర్తించినట్టు లేదు. అదేమిటి, కూర్చోమని చెప్తానన్నావుగా, నేను వెళ్ళనంటే కూడా వెళ్ళమన్నావు. అరుణకి చాలా కోపం వచ్చింది. శేఖరం పేపర్ పక్కన పడేసి లేచి నిలబడ్డాడు. అరుణ లేదు, వచ్చేసరికి ఆలస్యం అవుతుందని వదిన చెప్తే నేను కూర్చోమని చెప్పనా? ఈసారి కొంచెం కోపంగా అన్నాడు శేఖరం. అరుణ ఆ కోపాన్ని ఏం లెక్క చేయలేదు. అరుణ చెప్పమంది ఇప్పుడే వస్తుందని చెప్తే తప్ప. ఈరోజు కూడా ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందనే బాధతో అరుణ కోపంగా పైకి తన గదిలోకి వెళ్ళిపోయింది. తెల్లబోయినట్లు అలాగే చూస్తుండిపోయాడు శేఖరం. అందరి దగ్గర కన్నా శేఖరం దగ్గర అరుణకి చనువైనా ఎప్పుడూ ఇంత విసురుగా కోపంగా మాట్లాడలేదు. మీరా అంటే అరుణకి ఎంతో అభిమానమని, మీరాని పల్లెత్తు మాటన్నా అరుణ సహించదని మరోసారి స్పష్టంగా అర్థమైంది శేఖరానికి.
ఇప్పటికే ఇంత గట్టిగా అల్లుకున్న ఈ స్నేహబంధాన్ని అరుణ వైపు నుంచి విడదీయటం చాలా కష్టం. అందుకని ఈసారి మాత్రం అవకాశం దొరికినా జార విడుచుకోకూడదనుకున్నాడు శేఖరం. అసలు మీరా ఇల్లు ఎక్కడో అరుణ కోపం పోగొట్టి మెల్లగా మీరా ఇల్లు ఎక్కడో తెలుసుకోవాలనుకున్నాడు. శేఖరం అరుణ గదిలోకి వెళ్ళేసరికి అరుణ కిటికీ దగ్గరికి కుర్చీ వేసుకొని కూర్చుంది. అన్నగారిని చూసి మొహం తిప్పుకుంది అరుణ. శేఖరానికి నవ్వొచ్చి తను అరుణతో కయ్యం పెట్టుకోవాలనుకున్నాడు. కానీ అరుణే తనతో కయ్యం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. శేఖరం టేబుల్ దగ్గరికి వెళుతూ అన్నాడు, అరుణ, నేను సినిమాకి వెళుతున్నాను, వస్తావా? అరుణ ఇటు తిరగకుండానే తల అడ్డంగా ఊపింది. ఇదేం గ్రహించినట్టు శేఖరం, ఏం అరుణ వస్తావా అడిగాడు. ఏం పోనీ గోపాలరావు గారింటికి వెళ్ళొద్దాన్రా. ఏం మాట్లాడవు, నువ్వు వెళ్ళిరా పొడిగా అంది అరుణ. ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు, అలా వెళ్ళొద్దాం అన్నాడు శేఖరం. అయినా అరుణ మాట్లాడలేదు. ఏం అరుణ? నేనేం రాను, నువ్వు వెళ్ళొచ్చు. శేఖరం అరుణ దగ్గరికి వస్తూ తనకేమీ తెలియనట్టే అడిగాడు. అలా ఉన్నావేం అరుణ? అరుణకి మళ్ళా మండింది. ఇంట్లో బాగానే ఉంది కాస్త హేళనగా అంది అరుణ. ఆ మాటతో శేఖరం మనసు చివుక్కుమంది. అరుణ ఎప్పుడూ ఇలా మాటలాడి ఎరుగదు. అతనికి మీరా మీద ఆగ్రహం కలిగింది కూడా. అరుణకి తన మీద ఎప్పుడూ రానంత కోపం వచ్చిందని కూడా గ్రహించాడు. అరుణ అలా అన్నదే కానీ తర్వాత అలా ఎందుకన్నానా అని బాధపడింది. అదేమిటి అరుణ అన్నాడు శేఖరం బాధగా. ఏం లేదు, నా మీద కోపం వచ్చింది కదూ. నాకెవరి మీద కోపం లేదు. నేను వెళ్ళడం మానేద్దాం అనుకుంటే నువ్వు నువ్వెళ్ళు కూర్చోమని చెప్తానని ఇలా గొడవ చేస్తావనుకోలేదు బాధగా అంది అరుణ. చెప్పానుగా, వదిన గేటులోనే ఎదురుపడి చెప్పి పంపేసింది. లేకపోతే చెప్పడానికి నాకేం బాధ. పోనీ ఆవిడగారు ఇల్లెక్కడో చెప్పు, వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు శేఖరం చివరి చివరి మాటకి నవ్వుతూ. అరుణ ఆశ్చర్యంగా చూసింది. నిజంగానే చెప్తున్నా అన్నాడు శేఖరం. అరుణ కళ్ళల్లో ఆశ్చర్యం గమనించి ఏం వద్దులే అంది అరుణ మొహం తిప్పేసుకుంటూ. వాళ్ళు వచ్చేసరికి శేఖరం ఇంట్లో లేడు. కోటేశ్వరరావే తను ఫలానా అని చెప్పుకున్నాడు. రాజేంద్ర వాళ్ళకి చాలా హడావిడిగా మర్యాదలు చేశాడు. జ్యోతి అరుణ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. నలుగురిలోకి వచ్చి కూర్చోవడానికి అరుణకి అంతగా అలవాటు లేదు. వాళ్ళు వచ్చి అర్ధగంట అవుతుండగా శేఖరం, మూర్తి వచ్చారు. కోటేశ్వరరావును చూసి శేఖరం తెల్లబోయాడు. ఆయన అలా ఇంటికి రావటం ఏమాత్రం ఇష్టం లేకపోయినా పైకి నవ్వుతూ పలకరించాడు. ఊళ్ళోనే ఉన్నావా? ఈ మధ్య కనపడకపోతే ఊరెళ్ళిపోయావేమోనని అనుకున్నాను అన్నాడు ఆయన. ఊళ్ళోనే ఉన్నానండి, ఏది ఈ పనులతో ఊపిరాడటం లేదు. గోపాలరావుకి ఇంకా పూర్తిగా ఆరోగ్యం చేకూరలేదు కావాలని అన్నాడు శేఖరం. గోపాలరావు పనులు ఇతను చూస్తున్నాడు. ఈ మాట ఆయన నెత్తి మీద పిడుగులా పడింది. గోపాలరావు అంటే కె గోపాలరావు కాదు, ఎరువుల ఫ్యాక్టరీ యజమాని? అనుమాన నివృత్తి కోసం అడిగాడు. దానికి రాజేంద్ర బదులిచ్చాడు. అవునండి, ఆయన మా నాన్నగారు చిన్ననాటి స్నేహితులు. కోటేశ్వరరావుకి ఈ మాటతో గుండె పట్టుకున్నట్టయింది. పైకి నవ్వేస్తూ అన్నాడు. అవును మరి, మనం చెప్పినట్లు పనులు వింటాయా? అవి చెప్పినట్లు మనం నడుచుకోవాల్సిందే. వీలు చూసుకొని ఓసారిరా, మా ఆవిడ నీకోసం రోజూ ఎదురు చూస్తుంది. ఒకప్పుడు నాటి చె ఒకప్పుడు వాడి చెప్పు చేతుల్లో మనం ఇరుక్కోకూడదన్న పెద్ద మనిషి. జ్యోతి, అరుణ కిందికి దిగి వచ్చారు. అక్కడ మూర్తిగారు కూడా ఉండటంతో అరుణ లోపలికి వెళ్ళిపోయింది. జ్యోతి వచ్చినట్టు శేఖరానికి తెలియదు. జ్యోతి చెప్పగా ఆయన ఒక్కడే ఒక్కడే వచ్చారనుకున్నాడు. ఏది ఏమైతే ఏదైనా వద్దనుకున్నాడో అదే జరిగింది. ఇక ఈ రాకపోకలు ఇలాగే జరుగుతాయి. అతనికి మీరా మీద చెప్పలేనంత కోపం వచ్చింది. ఆ అమ్మాయి చూపి చూపించబట్టేగా వాళ్ళకి ఇల్లు తెలిసింది. వాళ్ళు వెళతామని లేచారు. జ్యోతి అరుణ దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఎప్పుడు రాను అని అడిగింది. నేను మీరా వస్తాం అంది అరుణ. ఆ ఇప్పటికి చాలాసార్లు వచ్చారుగా నిష్ఠూరంగా అంది జ్యోతి. మొన్న మీరా వచ్చిందట, నేను లేను, రెండు మూడు రోజుల్లో వస్తాం, చూస్తాగా, రెండు మూడు రోజులు చూసి నేనే వస్తాను అంది జ్యోతి. అరుణ కూడా హాల్లోకి వచ్చింది. జ్యోతి వెళ్ళేటప్పుడు అందరితో పాటు శేఖరానికి కూడా చెప్పింది వస్తా అని. కాస్త ప్రత్యేకంగా తమాషాగా కూడా చెప్పింది. శేఖరానికి చాచి లెంపకాయ కొట్టాలనిపించింది. వాళ్ళు వెళ్ళిపోయాక మూర్తి, శేఖరం కూడా బయటికి వెళ్ళిపోయారు. రాత్రి శేఖరం వస్తూనే అరుణ గదిలోకి వెళ్ళాడు. అరుణ పక్క దులిపి దుప్పటి వే వేస్తుంది. శేఖరం ఎటువంటి ఉపోద్ఘాతం లేకుండా అన్నాడు, అరుణ, నువ్వు వాళ్ళింటికి వెళ్ళక్కర్లేదు. హఠాత్తుగా అతను అలా వస్తూనే చిరాగ్గా అన్నది ఏమిటో కూడా అర్థం కాలేదు అరుణకి. ఏమిటి అంది ఇటు తిరుగుతూ. అదే, సాయంత్రం కోటేశ్వరరావు గారమ్మాయి నిన్ను రమ్మని ఆహ్వానించిందిగా, వెళ్ళక్కర్లేదని చెప్తున్నాను. ఏ? ఆవిడ చాలాసార్లు చెప్పింది రమ్మని, ఒక్కసారన్నా వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? అదే బాగుంటుంది. అసలు వాళ్ళు ఇక్కడికి రావటమే నాకు ఇష్టం లేదు క్షణం ఆగి అన్నాడు. వాళ్ళు పట్టుకున్నారంటే జలగల్లా వదలరు. అందుకే మన ఇంటికి ఎప్పుడూ పిలవలేదు. మీ ఇల్లు ఎక్కడంటే కూడా రెండు మూడు సార్లు మాటల్లో తప్పించేశాను. అతను కోపాన్ని అణుచుకున్నట్టు పళ్ళు బిగుని అన్నాడు. నేనేమనుకుంటే ఏం, అంతా తిల్ల తలకిందులయ్యింది. నీ ఫ్రెండు చక్కగా తీసుకొచ్చింది. రానని నిర్మోహమాటంగా చెప్పే, నీకేం భయం అక్కర్లేదు. చేతులు గాలిలో ఆడించాడు. చ, ఏమనుకుంటారు? అన్నగారి కోపానికి హడలిపోతూ నింపాదిగా అంది అరుణ. అసలు దానికంత కోపం ఎందుకో కూడా అర్థం కాలేదు. మరీ మంచిది అనుకుంటే నువ్వు మాత్రం వెళ్ళొద్దు. శేఖరం విసురుగా వెళ్ళిపోయాడు. అరుణ అలాగే నిలబడిపోయింది. ఏమిటిది? తను నలుగురితో తిరగాలని సతాయిస్తుండే అన్నయ్య ఎందుకు వెళ్ళొద్దంటున్నాడు? ఎంత ఆలోచించినా అరుణకి అర్థం కాలేదు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.